నాన్నకు ప్రేమతో సినిమా చూడాలి, నేను చూసే మాట్లాడుతున్నాను. కానీ ఇలా జరిగితే అలా జరుగుతుంది, అలా జరిగితే ఈ పిచ్చి క్యాలిక్యులేషన్ వేయకూడదు, బుర్ర పాడైపోతుంది. ఆ సినిమాలో అదే పిచ్చి, ఇలా పడింది, అలా పడింది, అలా పడింది, ఇలా అలా ఎప్పుడు జరగదు జీవితంలో, చాలా రకాలుగా జరుగుతాయి. అది నేర్చుకోకూడదు. కానీ ఒక తండ్రి తాను మోసపోయాను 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 మోసపోయానని బాధపడుతుంటే ఎదుటివాడిని మళ్ళీ అంత మోసము చేసి ఆ తండ్రి కళ్ళల్లో నీళ్లు ఆనంద బాష్పాలుగా మార్చాడే జూనియర్ ఎన్టీఆర్. అది మనం చూడాల్సిందే, అది మనం నేర్చుకోవాల్సిందే అంతే. ఆ సినిమా నుంచి అంతవరకే గ్రహించాలి. కాబట్టి ఆయన ఇలా పైకి పెట్టాడండి జుట్టు, నేను కూడా పెడతా, అది అనవసరం. ఆయన పైకి పెట్టడం ఏంటి? ఆ జుట్టు ఎవరిదనుకుంటున్నారు మీరు? ఉత్తర కొరియాలో ఈ మధ్యన హైడ్రోజన్ బాంబు పేలుస్తానని చెప్పాడు కిమ్ అని, వాడు అలాగే పెట్టాడు చూసుకోండి. ఆ జుట్టు పైకి పెట్టడం, మీసం పెంచడం, తీసే ఇదే విషయం. ఇది సినిమా యాక్టర్ నుంచి నేర్చుకోవాల్సింది. ఆ మొత్తం సినిమాలో ఒక సందేశం ఉంటుంది, ఆ సందేశాన్ని అందుకోగలగాలి ఖచ్చితంగా.